హలో అండి, ఈరోజు చాలా ఈజీ, తర్వాత చాలా టేస్ట్ రెండు ఉంటాయి. అలాగే ఎంత హెల్త్కి మంచిదంటే చాలా హెల్త్కి మంచిది ఇది. దీన్ని ఈ పెరుగుచారుని కొబ్బరి పెరుగుచారు. ఈ కొబ్బరి పెరుగుచారుని ఎలా చేసుకోవాలి, కొబ్బరి పాలతోటి చాలా ఈజీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వేసవిలో అయితే మరీ బాగుంటుంది. ఇలా పుల్లటి పెరుగు కానీ తీయటి పెరుగు కానీ మీ ఇష్టాన్ని బట్టి తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న కొబ్బరి ముక్కల్ని ఇలా తీసుకుని దానిలో కొంచెం వాటర్ వేసుకుని మనం పాలు తయారు చేసుకుంటాం కదా, అలా మిక్సీ చేసుకుని వడకట్టేసుకోండి. ఫ్రెష్గా ఫస్ట్ వస్తాయి చూడండి, ఆ పాలు మాత్రం వాడండి. తర్వాత రెండోసారి మళ్ళీ తీస్తాం కదా, ఆ పాలను వేరే దానిలోకి వాడుకోండి. దీనిలో చిక్కటి పాలు అయితే బాగుంటుంది. ఇలా పెరుగు పులుపుదైతే ఒక టేస్ట్ ఉంటుంది, తీయటి పెరుగు అయితే కమ్మగా ఉంటుంది. మీ ఇష్టాన్ని బట్టి తీసుకోండి. కొంచెం ఆయిల్, ఎక్కువేం పట్టదండి ఆయిల్ కూడా. ఆయిల్ వేసుకున్న తర్వాత మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఈ పెరుగు చారుకి, ఏ పెరుగు చారుకైనా సరే మెంతులు వేస్తేనే బాగుంటుంది. అలాగే అవి చిటపటమన్న తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కూడా ఎర్రగా వేయించుకోండి. ఈ పోపు మాత్రం కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. జాగ్రత్త అంటే ఏమీ లేదు, కొంచెం ఇదే కాబట్టి దానిలో స్పెషల్ కొంచెం శ్రద్ధగా చేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఇంకా కూడా రెండు ఎక్స్ట్రా వేసుకున్నా వేసుకోవచ్చు. అవి వేసిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఎక్కువైనా బాగానే ఉంటుంది, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువసేపు మాత్రం వేయించొద్దండి, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా కొంచెం మళ్ళీ క్రంచీగా తగలాలి తింటున్నప్పుడు, అందుకని కొంచెం వేగితే చాలు. అలా అల్లం తురుము, ఈ అల్లం తురుము పచ్చిమిరపకాయలు ఈ రెండు సువాసనలతో భలే ఉంటుంది ఇది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే గుమగుమలాడుతా సువాసనతో పోపు బాగుంటుంది. పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఒక్కొక్కసారి పిల్లలు ఉంటే దాన్ని తీసేసేయండి, స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. పెద్ద ముక్కలు కట్ చేసి తీసేసేయండి, లేకపోతే వేగిపోయిన తర్వాత తీసేయండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే ఎండుమిరపకాయలు వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము, కొంచెం కారం కలర్ కోసం, తర్వాత కొంచెం కమ్మగానే ఉంటుంది. అందుకని కొంచెం వేయించేసి వెంటనే తీసేయండి. ఎక్కువసేపు మాత్రం వేయించవసరం లేదు. కొంచెం అల్లం అది ఎర్రగా వేగి వాసన బాగున్న తర్వాత తీసేస్తే సరిపోద్ది. అవి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల పెరుగుని ఇలా సిద్ధం చేసుకున్న దానిలో ఈ చిక్కగా ఉన్న కొబ్బరి పాలు వేసుకుంటున్నాం మనం. అది పెరుగు చిక్కగా ఉంటే నీళ్ళ కొబ్బరి పాలు వేసినా పర్వాలేదు, అది చూసి వేసుకోండి. ఉప్పు రుచిని బట్టి వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతే పోపులో వేయండి, లేకపోతే పెరుగు విరిగినట్టు అయిపోతుంది. ఇది బాగా కలిపేసుకుంటామే కొత్తిమీర అన్నీ వేసి. ఏముంది పెరుగు చారే కదా, దీనిలో విశేషం అనుకుంటున్నారేమో, చాలా విశేషాలే ఉన్నాయండి దీనిలో. ఎందుకంటే పెరుగు కొబ్బరి మంచి కాంబినేషను, కమ్మని రుచి ఉంటుంది. ఇంకోటి అంతకంటే ముఖ్యమైనదంటే హెల్త్గా చెప్పుకోవాలంటే దీనిలో మంచి ఫ్యాట్ ఉంటుందండి. కొబ్బరి తినకూడదు అనుకుంటున్నారు కానీ మంచి ఫ్యాట్ ఉంటుంది. అలాగే మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం అవన్నీ ఎక్కువ ఉంటాయి. రుచికి రుచి ఉంటుంది. అలాగే ఇది మన పొట్టకు కూడా చాలా మంచిదండి. మంచి ఫైబర్ ఉంటుంది, తర్వాత టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ బాగుంటుంది, గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది.